హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే you versus third party. అంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీని వదిలేస్తారా లేదా, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, అలాగే థర్డ్ పార్టీతో రిలేషన్షిప్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి, లైక్ అదర్ పర్సన్ కానీ, ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్ కానీ ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ ఎవరు థర్డ్ పార్టీ అనుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకోండి. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes ఎవరికన్నా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. సో ఫస్ట్ మీ గురించి ఏమనుకుంటున్నారు, you versus third party గురించి ఏమనుకుంటున్నారు అంటే అది లైక్ 3 of swords. ఖచ్చితంగా మీ ఇద్దరూ అయితే రైట్ now కొంచెం సఫరింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. లైక్ మీ ఇద్దరికి థర్డ్ పార్టీ వల్ల చాలా గొడవలు అవ్వడం, డిస్టర్బెన్సెస్ రావడం అయితే జరుగుతుంది, because 3 of swords ఉంది under the deck. So third party గురించి అయితే రైట్ now me person కొంచెం నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు. 6 of wands, 8 of swords and 8 of cups. So ఖచ్చితంగా ఒకానొక టైంలో ఈ థర్డ్ పార్టీ తన లైఫ్లో ఉండాలి అని మీ పర్సన్ చాలా గట్టిగా అనుకున్నారు. ఓకే, ఒకవేళ ఫ్యామిలీ అయితే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ మాటలు ఎక్కువ వినడం లాంటివి జరిగినాయి. బట్ రైట్ now మీ పర్సన్కి ఇది కరెక్ట్ కాదు, తను ఏదైతే చేస్తున్నారో అది కరెక్ట్ కాదు, మిమ్మల్ని అది చాలా బాధ పెడుతుందన్న విషయం అయితే మీ పర్సన్ గ్రహించారు. సో దానికి తగ్గట్టే తన ఆలోచనలు అయితే చేంజ్ అవుతున్నాయి. సో రైట్ now కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఏం చేయాలి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి అని. ఒకవేళ అది వేరే పర్సన్ అయితే ఖచ్చితంగా ఆ పర్సన్ వదిలేయాలి, ఆ పర్సన్ దగ్గర నుంచి దూరంగా వచ్చేయాలనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా, because 8 of cups, 8 of swords and 8 of cups.
ఒకవేళ ఫ్యామిలీ సిచ్యువేషన్ అయితే, ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు, దీన్ని ఎలా డీల్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అని. బట్ ఇది ఫ్యామిలీ సిచ్యువేషన్ కాదు, బయట పర్సన్, వేరే పర్సన్ అయితే 100% థర్డ్ పార్టీని వదిలేయాలని అయితే థాట్ ప్రాసెస్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. అలా ఉండడమే కాదు, మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. 9 of Swords, 6 of Cups and 4 of Cups. Because ఇక్కడ నాకు ఆల్రెడీ ఎనర్జీ చూసాము. Because 3 of swords, మీరిద్దరు రైట్ నో గొడవ పడడం కానీ, మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం కానీ మీ ఇద్దరి మధ్య జరిగింది. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. సో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. Because maybe తనతో మీరు మాట్లాడడం ఆపేసి ఉండొచ్చు, లేదా మీరు తన లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే మేబీ ఇంట్లోంచి కూడా మీరు వెళ్ళిపోయి ఉండొచ్చు. సో అందుకు మీ పర్సన్ చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. సో థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తున్నారు. 6 ఆఫ్ కప్స్ అంటే reconciliation energy. So very very clear ఇక్కడ మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని వదిలేసి మీరే కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ వాల్యూ అయితే తెలిసి వచ్చింది. Because ఎక్కువగా థర్డ్ పార్టీకే వాల్యూ ఇచ్చారు. బట్ అక్కడ తను అనుకున్నంత ఇదిగా అయితే మీ పర్సన్ లైక్ అవతల పర్సన్ మీ పర్సన్ని చూసుకోవడం కానీ సరిగ్గా లేదు. అందుకే మీ పర్సన్ ఇప్పుడు ఇంత రియలైజ్ అయ్యారు. సో ఖచ్చితంగా తనైతే ఇప్పుడు రైట్ now మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, రీకన్సిలేషన్ అవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్నా చూడాలి. Because thoughts, intentions అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి. బట్ యాక్షన్ అన్నది ఇంపార్టెంట్. సో యాక్షన్ తీసుకుంటారా లేదన్నది కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఇంటెన్షన్స్ చూసిన తర్వాత అప్పుడు యాక్షన్ చూద్దాం. సో థర్డ్ పార్టీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి అండ్ మీ గురించి ఎలాంటి ఇంటెన్షన్స్ ఉన్నాయి? అంటే the deck 5 of Cups. Again very very painful energy. Me person అయితే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, చాలా లో ఎనర్జీ వైజ్ చాలా లో ఫీల్ అవుతున్నారు అండ్ ఎక్కువ పాస్ట్ని తలుచుకొని బాధపడుతూ ఉన్నారు. ఓకే, సో ఎవరైతే ఇక్కడ థర్డ్ పార్టీ ఉన్నారో ఇక్కడ మీ పర్సన్తో వాళ్ళు కూడా నువ్వా నేనా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. అందుకే మీ పర్సన్కి ఇక్కడ మీ వాల్యూ తెలిసి వచ్చింది, because the emperor and empress. So me person తనకి చాలా వాల్యూ ఇచ్చినా తను మీ పర్సన్ లెక్క చేయకపోవడం, లేదా మీ పర్సన్కి డెసిషన్స్కి వాల్యూ ఇవ్వకపోవడం లాంటివి చేస్తున్నారు. అందుకే మీ పర్సన్ ఇక్కడ చాలా స్ట్రబన్గా ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పట్ల. సో నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, because నాకు వాల్యూ లేని చోట నేను ఉండలేను, because two of pentacles అంటే జగ్లింగ్ ఎనర్జీ. సో ఎక్కువగా నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి. ఇంటెన్షన్స్ కూడా తన పట్ల నెగిటివ్గానే ఉన్నాయి. తను కాంప్రమైజ్ అవ్వను, నేను అనుకున్నదే జరగాలి అనుకుంటే అవ్వదు. సో అలా ఉంటే నేను థర్డ్ పార్టీని వదిలేస్తాను. సో మీ పర్సన్ అయితే ఈ థాట్ ప్రాసెస్లోనే ఉన్నారండి. సో థర్డ్ పార్టీకి అయితే అస్సలు ఫేవరబుల్గా అయితే లేరు. అండ్ మీ గురించి intentions 5 of pentacles, 7 of wands and 10 of swords. So మీ గురించి అయితే ఖచ్చితంగా లోన్లీ ఫీల్ అవుతున్నారు. మీ గురించి యాక్షన్ తీసుకోవాలి. ఒకవేళ మీరు ఒప్పుకోకపోయినా మిమ్మల్ని బతిమాలాలి. ఖచ్చితంగా రిలేషన్షిప్ గురించి ఫైట్ చేయాలి. 10 ఆఫ్ సోర్డ్స్ అంటే న్యూ బిగినింగ్. సో ఖచ్చితంగా మిమ్మల్ని ఎలాగా మళ్ళీ ఒప్పించాలి రీయూనియన్కి, న్యూ బిగినింగ్కి. సో కాంట్రాస్ట్ ఎనర్జీస్ ఇక్కడితో ఇక్కడితో పోలిస్తే చాలా కాంట్రాస్ట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, ఇదైతే షూర్. మీ వాల్యూ అయితే మీ పర్సన్కి తెలిసి వచ్చింది. ఒకవేళ మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటే కనుక అది ఇంకా మీ పర్సన్కి నరకం అనమాట. మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మేబీ ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, మంత్స్ అయ్యి ఉండొచ్చు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి, కొంతమందికి, అందరికీ కాదు. సో మళ్ళీ మీరు తిరిగి యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఒక ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది. సో తను చేసింది చాలా మిస్టేక్ అని అయితే మీ పర్సన్కి అర్థమవుతుంది. చూద్దాం ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటారా లేదా అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎక్స్ఐ. ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చూద్దాం. థర్డ్ పార్టీ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అండ్ మీ పట్ల ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, then outcomes చూద్దాం. Under the deck death card. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే రైట్ now ఒక ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది కాబట్టే ఎవరు రియల్ ఎవరు ఫేక్ అనేది మీ పర్సన్కి తెలిసి వచ్చింది. ఇప్పటివరకు ఒక భ్రమలో ఉన్నారు, థర్డ్ పార్టీ భ్రమలో. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత తనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసింది, లైక్ మీరే జెన్యూన్ అని, మీరే తన కరెక్ట్ పర్సన్ అని. సో ఎస్, ఒక బాధలో ఉన్నారు, ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, మీ పర్సన్లో ఒక చేంజ్ అయితే వచ్చింది ఆల్రెడీ.
చూసారా, యాక్షన్ వైజ్ కూడా సేమ్ ఇక్కడ. Five of Swords, the Hermit and the Sun. తనకు ఒక క్లారిటీ వచ్చింది ఈ రిలేషన్షిప్ గురించి. చాలా చాలా డీప్ థింకింగ్ చేసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది. సో ఈ రిలేషన్షిప్ అయితే తన హ్యాపీనెస్కి అడ్డు లేదా తన గ్రోత్కి అడ్డుగా ఉంది. Because ఇక్కడ తన ఈ రిలేషన్షిప్ వల్ల మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. థర్డ్ పార్టీ ఒకవేళ ఫ్యామిలీ అయితే ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతవరకు ఇవ్వాలి, ఎంతవరకు మాట వినాలో అంతవరకే వినాలి. లేదా నా మిస్సెస్ are నా హస్బెండ్ కి నేను ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, వాళ్ళకి ఎక్కువగా నేను రెస్పెక్ట్ ఇవ్వాలి, వీళ్ళకి ఇస్తూ వాళ్ళ మాట ఎక్కువ వినాలి. Because నేను ఎవరైతే మ్యారీడ్ అయ్యారో వాళ్ళకి చెప్తున్నాను. మ్యారీడ్ అయిన వాళ్ళు ఇక్కడ ఏంటంటే కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్స్ వాళ్ళ మాట వినకుండా ఇంట్లో పెద్దవాళ్ళ మాట వింటారు. అది కొన్ని సందర్భాల్లో ఓకే, బట్ అన్ని నిర్ణయాలు వాళ్ళు చెప్పినట్టే వింటే వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వస్తాయి. సో మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ మారుతాయి. అలా మారినప్పుడే ఆ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఒకవేళ ఫ్యామిలీ అయితే సో ఖచ్చితంగా మీకు ఇక్కడ ఫ్యామిలీని మార్చాలి అని అయితే అనుకుంటారు. బట్ ఫ్యామిలీని అయితే ఇబ్బంది పెట్టకూడదు, బట్ మార్చాలి, రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అనుకుంటారు. అదే థర్డ్ పర్సన్ అయితే సో మీకు ఒక రియలైజేషన్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్గా, ఈ రిలేషన్షిప్ వల్ల నాకు ఎటువంటి యూజ్ లేదు, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు, ఈ రిలేషన్షిప్ ఎందుకు అన్న ఒక ఫీలింగ్లో అయితే మీరు ఉంటారు. ఇక్కడ యాక్షన్ కూడా నాకు ఏం కనిపించట్లేదు మీ సైడ్ నుంచి. బట్ అదే మీ పర్సన్ మీ గురించి యాక్షన్, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అంటే Judgement, Ace of Swords and Ten of Pentacles. So Ten of Pentacles అంటే రీయూనియన్. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీతో కలిసి ఉండాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. తనకు ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు తను చాలా కాన్షియస్గా డెసిషన్ తీసుకుంటున్నారు. మేబీ ఇది వరకు ఒక భ్రమలో, ఒక మాయలో ఉండి డెసిషన్ తీసుకుని ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే తనకు ఒక క్లారిటీ వచ్చింది. మీ ఇద్దరి మధ్య ఏదైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్ అనేది మీకు మంచిగా చేసింది. Because మీ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. మీరు కలిసి ఉంటే రాకపోయేదేమో, మీరు విడిగా ఉండడం వల్ల మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వచ్చింది. ఖచ్చితంగా తనకి సెకండ్ ఛాన్స్ కావాలి అని మళ్ళీ మీ దగ్గరికి యాక్షన్ అయితే తీసుకుంటారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. వెరీ సూన్ తను మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎక్స్ అని ఉండొచ్చు, leo సింహరాశి, ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీతో అవుట్కమ్ ఏంటన్న చూద్దాం. అండ్ మీ రిలేషన్షిప్తో అవుట్కమ్ ఏంటో చూద్దాం.
Under the deck Queen of Swords. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా చాలా లాజికల్, ఏం చేయాలి ఏం చేయకూడదు అన్న ఒక క్లారిటీ అయితే మీ పర్సన్కి 100% ఉంది. అండ్ థర్డ్ పర్సన్తో outcome Magician, Six of Swords and Hanged Man. So వద్దనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వాకింగ్ అవే. మీ పర్సన్ వద్దు అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ మూవ్ ఆన్ ఎనర్జీ ఉంది అండ్ స్టక్ ఎనర్జీ ఉంది. మేబీ థర్డ్ పార్టీ అట్రాక్ట్ చేయడానికి ట్రై చేసినా ఇక్కడ మీ పర్సన్ చాలా మెంటల్గా ఫిక్స్ అయి ఉన్నారు, నాకు రిలేషన్షిప్ వద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతాను అని. సో ఇక్కడైతే నాకు అవుట్కమ్లో అయితే స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది అండ్ మూవింగ్ ఆన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది టు బి హానెస్ట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. అదే మీ దగ్గర అయితే Six of Pentacles, Three of Pentacles and Five of Cups. So me relationship కావాలి, తిరిగి కావాలి అని చాలా చాలా బాధపడుతున్నారు. ఒకవేళ థర్డ్ పర్సన్ హెల్ప్ తీసుకోవాలి, లేదా మీ ఫ్యామిలీ మెంబర్, లేదా ఆల్ ఫ్యామిలీ మెంబర్, లేదా ఎవరైనా ఫ్రెండ్ హెల్ప్ తీసుకుని మళ్ళీ రిలేషన్షిప్లో ఒక ఛాన్స్ వస్తే బాగున్ను అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడైతే నాకు రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అది మీరు ఒప్పుకుంటే, మీరు మీ పర్సన్కి ఛాన్స్ ఇస్తే ఇక్కడ ఖచ్చితంగా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే equal give and take. So మీరు ఒప్పుకుంటే ఇక్కడ నాకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. సో ఫైవ్ ఆఫ్ కప్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. So Queen of Pentacles. So మీరు ఒప్పుకుంటేనే ఇది జరుగుతుంది. సో ఎవరైతే థర్డ్ పార్టీ ఉందని సఫర్ అవుతూ ఉంటారో, అసలు మా రిలేషన్షిప్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి ఈ రీడింగ్ బాగా రెజొనేట్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ థర్డ్ పార్టీ రావడం వల్ల మేబీ మీరు కొన్ని రోజులు ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది చాలా చాలా. అది మీరు ఎలో చేస్తేనే, ఓకే, మీరు మీ పర్సన్ ఎలో చేస్తేనే అది చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో మీకు అయితే రీయూనియన్ ఎనర్జీ ఉంది, బట్ థర్డ్ పార్టీతో అయితే ఖచ్చితంగా రిలేషన్షిప్ కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతానికి లేవు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం ఓవరాల్గా. Hierophant, Four of Swords, Devil and the Tower. So మీరు హీల్ అవ్వండి. మీరు ఏమైనా ఓవర్ థింకింగ్ చేస్తున్నా సరే ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎవరిని మిమ్మల్ని కంట్రోల్ చేసే పవర్ కానీ అధికారం కానీ ఎవరికి ఇవ్వద్దు. సో మీరు స్పిరిచువల్గా ఎవాల్వ్ అవ్వండి. మీరు కొంచెం లోన్లీగా టైం స్పెండ్ చేయండి. మీ కెరియర్కి సంబంధించి ఏమైనా న్యూ స్కిల్స్ నేర్చుకోవాలంటే నేర్చుకోండి, ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలంటే చేసుకోండి. బట్ ఏదైనా చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ వస్తే వాటిని చూసి మీరు భయపడవలసిన అవసరం లేదు, because universe మీ వెనకాల ఉంది. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.